ఈరోజు వచ్చేసి మనమైతే రన్నింగ్ పోతాం. అంటే ఈరోజు అని కాదు, మేమైతే డైలీ రన్నింగ్ పోతాం. ఆ పోయేటప్పుడు మేము రన్నింగ్ పోయేటప్పుడు ఎట్లా ఎట్లా పోతాము, ఎవరెవరు ఎట్లా పోతారు, ఎవరెవరు రన్నింగ్ చేస్తారా చేయరా అని మేము మీకు ఈ వ్లాగ్ ప్రకారం చూపిద్దాం అనుకున్నాం. గైస్ ఇప్పుడు వచ్చేసి మనం అయితే మన ఊరు నుంచి పత్తిపూర్ మైసమ్మ దగ్గర వచ్చేసాం. ఇక మళ్ళీ ఈ నుంచి ఇంకా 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 వన్ కిలోమీటర్ ఉంది. అక్కడికి పోయేటప్పుడు ఇంకా ఎట్లా ఎట్లా ఉంటుందని మేము మొత్తం చూపిస్తా. Let's go. ఏమైంది రాయ్?
ముందల పువ్వు
మేము ఎవరంటారు ఏమో రన్నింగ్ ఏమైంది ఈరోజు చూడండి.
ఇంకా పందులు ఉన్నాయి, అందుకే మనకి ఈయనకు వచ్చేది.
పందులు ఉంటాయి ఏమో నడుండచ్చా
పంప.
మంచిగా మంచిగా వండి రాండి అన్నాలు.
చూద్దామా? పోర్రా పోర్రా చూద్దాం.
మామూలు అయితే నేను నిజానే చెప్తున్నా, అసలు నాకు రన్నింగ్కి వచ్చినట్లేదు గైస్. మామూలు అయితే మొత్తం టైం పాస్ చేస్తారు కాటన్లు పట్టుకుని అది కాటన్ డబ్బులు. నాకైతే ఈరోజు వాళ్ళ మీద చాలా కోపం లేస్తుంది గైస్. ఏమనక మనకు కానీ రన్నింగ్కి వచ్చినట్లే లేదు వాళ్ళకి. మొత్తం ఇగో ఈ నుంచి ఇంకొక హాఫ్ కిలో హాఫ్ కిలోమీటర్ ఉంది. అంటే పోదాం అంటే ఇంకొక టైం పాస్ చేస్తారు. మేము ముట్టుదామా అంటే కొంచెం భయపడతారు, అందుకని ఏమంటలేము.
అన్న ఏడుకోతున్నానా రన్నింగ్?
మనం వచ్చేసి ప్రజెంట్ ఇక్కడైతే మన మైసమ్మ కాడికి వచ్చేసాం. మన మైసమ్మ కాడ మీకైతే ఒక కొన్ని విషయాలు చెప్పాలనుకుంటాను. ప్లీజ్ మనస్ఫూర్తిగా వినండి, ఎందుకంటే నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినండి. గైస్ ఇది వచ్చేసి మన దేవాలయం ఫస్ట్ కమాన్. ఇది ఇక్కడైతే ఇక్కడైతే ఖచ్చితంగా అమ్మవారు చాలా పవర్ఫుల్. ఈ అమ్మవారు అయితే చాలా ఖచ్చితంగా చాలా పవర్ఫుల్. ఈ అమ్మవారు అయితే ఎంతో మంది భక్తులు వస్తారు ఇక్కడికి. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ వేరే వేరే జిల్లాల నుంచి వస్తారు, జిల్లాల నుంచి మనది రాష్ట్రాల నుంచి వస్తారు. ఖచ్చితంగా అయితే మీరు కావాలంటే మీ కింద కింద డయాగ్రామ్లో మ్యాప్ లేదా లింక్ ఏమైనా పెడతా, ఖచ్చితంగా అయితే ఇక్కడ చూసుకుని రండి. ఇక్కడైతే మీరు ఏం వచ్చి మన అమ్మవారికి బోనం చేసి ఖచ్చితంగా చూసుకుంటే మనకైతే మీరు ఏం కోరుకుంటే ఆ కోరికలు ఖచ్చితంగా తీరుతాయి.
ఐదు తారీఖు
ఖచ్చితంగా ఖచ్చితంగా కోరికలు తీరుతాయి గైస్. అయితే గైస్ ఇక్కడైతే మన ప్రతి సంవత్సరం జనవరి ఐదు తారీఖు అయితే పెద్ద జాతర జరుగుతుంది రథంతో. ఖచ్చితంగా భక్తులు చాలామంది వస్తారు ఆ రోజు. ఎలా అంటే మన శ్రీశైలం ఎలా ఉంటుందో ఇక్కడ అలా ఉంటుంది.
మళ్ళీ మనకి ఇక్కడ జాతర జరిగేది అంటే డైలీ జరుగుతుంది కానీ ఎక్కువ పబ్లిక్ దీని ఉండేది సండే, మనది మంగళవారం, ఈ ఆదివారం మంగళవారం. మళ్ళీ ఈ రోజు అయితే ఈ ఈ రోజు నా చాలా ఈరోజు మంగళవారం, ఈరోజు అయితే చాలా గ్రాండ్గా జరుగుతుంది. కావాలంటే మీరు అయితే ఖచ్చితంగా వచ్చి ఇక్కడైతే చేసుకోవచ్చు జాతర పండగ. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాం. Let's go guys, go come on. అయితే ఇది ఒకసారి కమాన్
కమాన్కి అయితే పెయింట్ వేస్తున్నారు అనమాట.
గైస్, మనోడు అయితే ఇక్కడ రాజు ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, డిప్స్ కొడుతుండు. ఏం ఆపకు లాగు లాగ్ ఆపకు గైస్. మనైతే డిప్స్ కొడుతున్నాడు గైస్. మనం వచ్చేసి ఇప్పుడు అయితే లోపల ప్రజెంట్ పోదాం గైస్. ఇక అయితే చెప్పులు ఇప్పాలి. ఏమో ఏం వేసుకున్నా ఏం వేసుకున్నా నేనైతే ఈరోజు షూ వేసుకున్నా. అది ఇక్కడ మొత్తం ఇగో అక్కడ దిక్కు ఏమన్నా నాన్ వెజ్ కానీ చూసుకుంటే మొత్తం ఇక్కడ మొత్తం నాన్ వెజ్ నాన్ వెజ్తోనే ఇక్కడ జరిగేది. ఏమున్నా మన అమ్మవారికి బోనం చేసి లోపలికి పోయి అమ్మవారి చుట్టూ తిరిగి లోపలికి పోయి మొక్కుకొని మొక్కు కోరిక కోరుకుంటే ఇక్కడ మళ్ళీ ఏమైనా బై మన వెహికల్స్ ఏమైనా తెచ్చుకుంటే ఇక్కడనే మొత్తం సండే అయితే ఇవన్నీ వెహికల్స్ నిండిపోతాయి, మొత్తం పూజ అయిపోయింది. గైస్ ఇది వచ్చేసి ప్రజెంట్ మన అమ్మవారు ఇగో చెట్టు కాడ అయితే అమ్మవారికి అయితే ఏమైనా కోరికలు తీరుకుంటే గాజులు తెచ్చి గాజులు కట్టి బొట్టు పెట్టి చెట్టు కాడ అమ్మవారు ఉంటాడు, ఆడ పెట్టి లోపలికి పోయి మొక్కేస్తారు. మీరైతే ఖచ్చితంగా ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్. ఇప్పుడైతే లోపలికి ఎంట్రీ లేదు, తాళం వేసి ఇచ్చారు. మీకు తర్వాత మళ్ళీ మరో బ్లాగ్లో మీకు చూపిస్తా లోపల ఎలా ఉంటుందో. గాయస్ ఇగో ఇక్కడ ఇక్కడైతే గుడి ఉంటుంది, ఇక్కడ మాకు గుడి ఉంటుంది, ఆ గుడి నాకు చూపిస్తాను గాయస్. గాయస్ ఇగో మీకు కనిపిస్తున్నా కనిపిస్తున్నా జూమ్ చేసుకో, కనిపిస్తున్నా కనిపిస్తున్నా తెలియదు కానీ లోపలైతే మన దేవత ఉంది. ఇక్కడ ఒకటి మళ్ళీ అయితే మనకు లడ్ల ప్రసాదం, మళ్ళీ అయితే మనకు లడ్ల ప్రసాదం అంతా అక్కడ దొరుకుతాయి, టెంకాయలు లడ్ల ప్రసాదం అన్నీ. మళ్ళీ మీకు ఏమన్నా కావాలంటే అక్కడ పెట్టడానికి ఉంటాయి, అక్కడ రూ రూమ్ ఇక్కడ రూమ్స్ ఉంటాయి. కానీ రూమ్స్ కావాలంటే మీరు ఖచ్చితంగా ఒక వారం ముందే బుక్ చేసుకోవాలి వచ్చి. ఖచ్చితంగా మీరు అయితే ఒక వారం ముందే బుక్ చేసుకోవాలి రూమ్స్ కావాలంటే. కోతులు అయితే చాలా ఉంటాయి గాయస్, ఏ మాట మాట కానీ కోతులు అయితే చాలా ఉంటాయి. ఎక్కడైతే మీరు మన మనకు రూమ్ కన్నా బయటనే చాలా ప్రశాంతంగా ఉంటుంది గైస్. నేను చెప్తా, ఏమైనా చేయాలన్నా మన చేనులో ఏమైనా పంట పండినా ఖచ్చితంగా వచ్చి ఇక్కడికి వచ్చి మన అమ్మవారికి అయితే ఖచ్చితంగా యాట పోసి మన శంఖ అయితే వేసుకుంటాం. ఇక్కడైతే మన బయట అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది గైస్. రూమ్లు అంటే మనకు వర్షాకాలం బెటర్ గైస్. రూమ్లు అంటే మనకు వర్షాకాలం బెటర్. వర్షాకాలం ఎందుకంటే వర్షాకాలం చాలామంది వస్తారు, రూమ్లు ఉంటే వర్షం పడ అట్లుంటుంది. కానీ మన చలికాలం కానీ మన మామూలు టైంలో కానీ బయటనే ఓపెన్ ప్లేస్లో చాలా బాగుంటుంది. కావాలంటే మీకు మీకు ఒకవేళ మీకు నా నేను చెప్తున్నా ఓపెన్ ప్లేస్ బాగుంటుందని, మీ ఇష్టం అది. మీకు కావాలంటే ఖచ్చితంగా అయితే రూమ్లోనే తీసుకోండి గాయస్. ఇగో ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఆ టికెట్ తీసుకోవాలి లోపలికి పోవాలంటే టికెట్ తీసుకొని లోపలికి పోవాలి.
ఇంకా ఇంతే గైస్, మేమైతే మీకు ఈ వ్లాగ్లో మొత్తం మీకు ఎట్లా ఎట్లుంటుందో మొత్తం చూపించేసా. Let's go guys. Guys ఇగో మన వాళ్ళు అయితే ఎక్సర్సైజ్ చేస్తారు. మనగిన కొంచెం డిప్స్ కొట్టి కొన్ని చేసి పోదాం. మొత్తం మీకు అయితే ఇదంతా చూపించాలా. మన రాజు అయితే ఈరోజు చాలా ప్రశాంతంగా చేసిండు. ఓ కెమెరా వేసుకొచ్చినారా లేచిపోతున్నా అక్కడ. గైస్ ఓకే, మనం కొన్ని డిప్స్ చేసి వెళ్ళిపోదాం. ఈ అడ్రస్ ఎక్కడ అంటే అడ్రస్ వచ్చేసి మన మహబూబ్ నగర్ దగ్గర, మహబూబ్ నగర్ దగ్గర నుంచి అట్లా బోయపాల్ గేట్ ఉంటుంది. బోయపాల్ గేట్ దాటి వస్తే బోయపాల్ అని ఉంటుంది. ఒక మూడు కిలోమీటర్లు వస్తే బోయపాల్ దగ్గర నుంచి కొంచెం ముందరికి వస్తే అయ్యవారిపల్లి ఉంటుంది, జనల్పూర్ అని ఉంటుంది. జనల్పూర్ దాటి వస్తే జనల్పూర్ దాటి వచ్చి ఒక తాండ ఉంటుంది. తాండ వచ్చి తాండ దాటి నింబడే కొంచెం ముందరికి వస్తే ఇక్కడైతే దేవాలయం కనిపిస్తుంది మీకైతే. అయ్యవారిపల్లి అంటే ఎవరిదనుకున్నాం మనదే ఆ జనల్పూర్. దానికి మా ఊరికైతే పాత పేరు అయ్యవారిపల్లి, ఇప్పుడైతే కొత్తగా జనల్పూర్ అని, అంటే ఇది ఫస్ట్ నుంచే ఉండే జనల్పూర్ అని ఉంది. ఇక్కడైతే మొత్తం మా ఊరికి రెండు పేర్లు ఉన్నాయి జనల్పూర్ అని. అడ్రస్ అయితే మీకైతే మహబూబ్ నగర్ నుంచి మూడు కిలోమీటర్లు వస్తే బోయపాలి అని ఉంటుంది. బోయపాలి దాటి ఇంకొక కొంచెం బోయపాలి దాటి నెంబడే మా ఊరు వస్తుంది జనల్పూర్ గ్రామం. ఆ నుంచి ఒక రెండు కిలోమీటర్లు వస్తే మీకైతే పత్తిపూర్ మైసమ్మ వస్తుంది. మొత్తం మీకు మహబూబ్ నగర్ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు పడుతుంది ఇక్కడ రానికి. మొత్తం మహబూబ్ నగర్ నుంచి ఇక్కడ ఐదు కిలోమీటర్లు పడుతుంది. ఖచ్చితంగా అయితే అమ్మవారు చాలా పవర్ఫుల్. మీకు ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా తీరుతాయి గైస్. ఇప్పుడైతే గుడి అయితే క్లోజ్ ఉంది, ఇందాకనే అయిపోయినాగా. మీకైతే తర్వాత మరొక వ్లాగ్లో లోపల ఎలా ఉంటుంది అంటే మీకు చూపిస్తా. ఓకే గైస్, మనోడైతే ఏం లేక ఇలా రాళ్ళతో ఇగో ఈడైతే ఏం మొలుతాడు గైస్. మా టీంలో అయితే ఈడైతే చాలా ఘోరం మొలుతాడు. ఇగో మనోళ్ళైతే రాళ్ళతో ఎక్సర్సైజ్ చేస్తారు. అయితే జిమ్ చేస్తున్నారు మొత్తం అన్నీ మనది పెట్టుకొని ఈయనే అంత రాళ్ళతోటి అంతా ఇగో ఈయన పెట్టుకొని ఈయనే చేస్తుండు గైస్. ఇగో ప్రజెంట్ వచ్చేసి మనం ఇప్పుడు టైం అయితే మేమైతే ఫోర్కి వచ్చేసినాం, నాలుగు గంటలకు వచ్చినాం. ఇప్పుడైతే టైం ఆరు అవుతుంది. మేము ఇక్కడికి వచ్చాక చాలా టైం అవుతుంది. ఇగో గాయస్ ఇప్పుడు ఇప్పుడే జనాలు వచ్చిర్రు. ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది గాయస్. ఇప్పటి నుంచి ఇంకా మొత్తం ఇగో ఎంకిల్ అయ్యి ఇప్పటి నుంచి మొత్తం స్టార్ట్ అవుతుంది గాయస్. ఇప్పటి నుంచి మొత్తం జనాలు అయితే ఎక్కడ ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చారు. ఇప్పుడైతే మనం అడుగుదాం వాళ్ళకైతే మీ మీది ఎక్కడ అని మొత్తం ప్రజెంట్ అడుగుదాం. ఇగో ఇక్కడైతే ఇట్లా చూసుకోరు. ఇగో ఇట్లా చెట్ల కింద మంచిగా ఉంటుంది చూసుకోవాలి.
కొంచెం బండి
ప్రజెంట్ కావాలని అడుగుదాం. అవ్వ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మమ్మినారు.
ఈ అమ్మవారు ఎంత పవర్ఫుల్ కొంచెం చెప్పండి మా వాళ్ళకి. అమ్మవారు ఎంత పవర్ఫుల్, అమ్మవారు ఇక్కడ ఏం కోరుకుంటే మొక్కువాడి ఏమన్నా ఖచ్చితంగా తీరుతుందిగా. ఇప్పుడైతే మా వాళ్ళకి అయితే చెప్పండి, ఇగో చెప్పండి. ఇక్కడైతే ఆదివారం ఆదివారం ఎట్లా జాతర చేస్తాం మమ్మల్ని అయితే ఇంకా గుర్తుపట్టలేదు.
అమ్మవారు కూడా జాతర సాగుతుంది మంచిగా. ఏం చెప్పాలి?
ముందర ముందర చెప్పు, అట్లా చెప్పు ముందరకు.
ఈ సైడ్కి వెళ్ళి రాబే.
పరుపులు మంచిగా జాతర సాగుతుంది. అమ్మవారిది మంచిగా సాగించుకుంటుంది. మంచిగా అందరు రావాలి. మంచిగా ఐదు తారీఖు జాతర అవుతుంటుంది. అందరూ ఇది చేసి దయచేసి రావాలి. మంచిగా ఆమె చూపున మంచిగా అందరికి మంచిగా చూస్తుంటుంది. ఆమె చూపున అందరూ మంచిగా కనిపెడుతుంది, అందరిని ఇది చేస్తుంది. అందరూ బతుకుతున్నారు ఆమె దయ వలన.
అంతే. మనకు ఆదివారం మంగళవారం ఎట్లా ఇంత పెద్ద జాతర, చాలా పెద్ద జాతర
ఆదివారం మంగళవారం నీ దయ మీద నీ వారు మీ ఉన్నారు. అట్లా మేము కూడా మా ఊరోళ్ళు కూడా మేము మనదే అనుకొని అనుకోరు వాళ్ళు. మా కోసమని మిమ్మల్ని మీరు ఏడ నుంచి వచ్చిండ్రు
మనదే. ఇదంతా ఇదంతా మీది ఓలది అని లేదు, అంతా మనదే.
అని లేదు. ఆ దయ వలన ఆమె దయ వలన మంచిగా పని దొరకని మాకు. మమ్మల్ని అనకూడదు. మేము ఇంత పని చేసుకొని బతకనీకి వచ్చినాం పొట్టి చేతులు పట్టుకొని. ఈ బాబులు ఇట్లా వచ్చిండ్రు, ఇట్లా చేయి ఇట్లా ఇది చేయాలని వచ్చిండ్రు.
మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి.
దయచేసి ఇట్లా ఇది చేసి ఈ బాబులకంతా సపోర్ట్ చేయండి అమ్మవారు.
ఈ బాబులకు అందరు సపోర్ట్ చేయండి అని చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అను. ఈ బాబులకు అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఈ బాబులకు అందరూ సపోర్ట్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, బాబులను ఫేమస్ చేయండి.
లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, బాబులని ఫేమస్ చేయండి. మా ఛానల్ పేరు Mana ooru mana polam.
మా ఛానల్ పేరు Mana ooru mana polam.
Okay guys, guys ఇప్పుడైతే మన ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అంతా అయిపోయింది. మన వాళ్ళు అయితే ఇంకా చేస్తూనే ఎవరు. ఇగో కోతులు అయితే చాలా ఉన్నాయి గైస్, మీకైతే మొత్తం చూపిస్తా. ఇగో ఇగో కోతులు అయితే ఇంకా చాలా ఉన్నాయి గైస్. ఇగో గైస్ ఇగో అవైతే ఇంకా మనంతో ఇంకా మాట్లాడుతూనే ఉంది. అమ్మవారి అయితే ఇంకా చాలా పవర్ఫుల్, మరీ మరీ చెప్తున్నా, కావాలంటే ఖచ్చితంగా రావచ్చు. ఇంకో ఇట్లా వస్తారు గైస్ జనాలు అందరూ. ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి జనాలు మొత్తం గైస్. ఓకే గైస్, గైస్ వచ్చేసి ఈరోజు బ్లాగ్ ఇది. ఈ బ్లాగ్ అయితే ఈరోజు ఈరోజుతో ముగుస్తుంది. మీకు మరొక బ్లాగ్తో మీతో నేను మళ్ళీ ముందుకు వస్తా గైస్. ఈ బ్లాగ్ వచ్చేసి ఇంతే. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం షేర్ చేయండి అబ్బా, కొంచెం మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేస్తలేరు, చాలా కష్టపడుతున్నా. కొంచెం ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు అయితే మన ఊరు మన పొలం. ఎక్కడున్నా మన ప్రతి ఒక్క వీడియోలో మన ఛానల్ పేరు పెడుతున్నా, ఖచ్చితంగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే గైస్, మీకు మరొక బ్లాగ్తో ముందుకు వస్తా. మీకైతే దే దేవాలయం గురించి లోపల మీకు ఖచ్చితంగా మీకోసం మన ఖచ్చితంగా లోపలికి టికెట్ తీసుకొని ఖచ్చితంగా అయితే లోపల ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తా. Okay guys, bye, subscribe.